Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. Friends, ఈ వీడియోలో Paris twenty twenty four summer para ఒలింపిక్స్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Paris twenty twenty four summer para ఒలింపిక్స్ని మనం పారా ఒలింపియాడ్ అని పిలుస్తాం. అదేవిధంగా సెవెంటీన్ సమ్మర్ పారాలింపిక్స్గా కూడా పిలుస్తాం. ఈ పారాలింపిక్స్ అనేటివి multi sport para sports event అండి. దీనిని ఇంటర్నేషనల్ పారాలింపిక్ కమిటీ అనేది అంతర్జాతీయంగా ఈ క్రీడలను అయితే నిర్వహిస్తారు. ఈ పారాలింపిక్స్ అనేటివి నార్మల్ మన ఒలింపిక్స్ లాగానే వింటర్ మరియు సమ్మర్ అంటూ రెండు ఎడిషన్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్యారిస్ ఒలింపిక్స్ని మనం సమ్మర్ పారాలింపిక్స్గా పిలుస్తాం. ఈ సమ్మర్ పారాలింపిక్స్ వచ్చేసి ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరుగుతున్నాయి. పన్నెండు రోజుల అంతర్జాతీయ ఒక క్రీడా సంబరంగా చెప్పుకోవచ్చు. ఇది ట్వంటీ ఎయిత్ ఆగస్ట్లో ఓపెనింగ్ సెరమనీతో మొదలయ్యి ఎయిట్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో క్లోజింగ్ సెరమనీ ముగియడం అయితే జరుగుతుంది. ఓపెనింగ్ సెరమనీకి సంబంధించి మన ఇండియన్ కంటింజెంట్ యొక్క ఫ్లాగ్ బియరర్స్ చూసినట్టయితే వారు ఒకరు భాగ్యశ్రీ జాదవ్ మరియు సుమిత్ అంటిల్. అదేవిధంగా క్లోజింగ్ సెరమనీకి సంబంధించినటువంటి ఫ్లాగ్ బియరర్స్ చూస్తే ఇండియన్ కంటింజెంట్కి సంబంధించి ఒకరు ప్రీతి పాల్ మరియు హర్విందర్ సింగ్. ఈ పారా ఒలింపిక్స్లో నూట డెబ్బై దేశాలు మరియు రెండు ఇతర ఆర్గనైజేషన్స్, అవి ఎన్పిఏ న్యూట్రల్ పారాలింపిక్ అథ్లీట్ మరియు మరియు ఆర్పిటి రెఫ్యూజీ పారాలింపిక్ టీమ్. ఈ దేశాల నుండి four thousand four hundred and sixty three athletes అయితే ఫైవ్ ఫార్టీ నైన్ ఈవెంట్స్కై ట్వంటీ టూ స్పోర్ట్స్ గాను పాల్గొనడం అయితే జరిగింది. మన ఇండియన్ కంటింజెంట్ చూసినట్టయితే మన ఇండియన్ కంటింజెంట్లో ఎయిటీ ఫోర్ అథ్లీట్స్ని అయితే మనం ఈసారి పన్నెండు స్పోర్ట్స్లో ఆడడానికైతే పారాలింపిక్ పంపుతున్నాము. ఇందులో ఫిఫ్టీ టూ మెంబర్స్ వచ్చేసి men and thirty two members వచ్చేసి ఉమెన్. ఈ పారాలింపిక్స్లో విన్ అయినటువంటి అథ్లీట్స్కి మొదటి స్థానంలో వచ్చిన వారికి గోల్డ్ మెడల్ మరియు సెకండ్ ప్లేస్లో వచ్చిన వారికి సిల్వర్ మెడల్ మరియు థర్డ్ ప్లేస్లో వచ్చిన వారికి బ్రాంజ్ మెడల్తో సత్కరించడం అయితే జరుగుతుంది. ఈ పారాలింపిక్స్కి సంబంధించి మస్కట్ చూసినట్టయితే మన ఒలింపిక్స్ లాగానే సేమ్ the ఫ్రీని ఈ పారాలింపిక్స్కి మస్కట్గా పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా పారాలింపిక్స్ మోటో చూసినట్టయితే గేమ్స్ వైడ్ ఓపెన్. ఇకపోతే ఈ సమ్మర్ పారాలింపిక్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందని తెలుసుకున్నట్టయితే నైన్టీన్ సిక్స్టీ రోమ్ నగరంలో ఫస్ట్ సమ్మర్ పారాలింపిక్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. అదేవిధంగా వింటర్ పారాలింపిక్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్ స్వీడన్లో ఈ వింటర్ పారాలింపిక్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈ ఫాదర్ ఆఫ్ పారాలింపిక్స్గా జర్మన్ న్యూరాలజిస్ట్ అయినటువంటి సర్ లుడ్విన్ గుడ్మన్ని చెప్పుకుంటాం. ఈయన వరల్డ్ వార్ టూ తర్వాత ఆ వరల్డ్ వార్ టూలో గాయపడినటువంటి వ్యక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఈ పారాలింపిక్స్ని అయితే మొదలుపెట్టారు. ఈ పారాలింపిక్స్లో టోటల్ ఇరవై ఎనిమిది స్పోర్ట్స్ అయితే ఉంటాయి. అందులో సమ్మర్ పారాలింపిక్స్లో ట్వంటీ టూ స్పోర్ట్స్ నిర్వహిస్తారు మరియు వింటర్ పారాలింపిక్స్లో మిగిలిన సిక్స్ స్పోర్ట్స్ని నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ సమ్మర్ పారాలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ కొత్త క్రీడను కూడా ఇంట్రడ్యూస్ చేయడం అయితే లేదు. మరియు ట్వంటీ ట్వంటీ టోక్యో పారాలింపిక్స్లో చూసినట్టయితే అక్కడ బ్యాడ్మింటన్ మరియు తైక్వాండ్లను కొత్త స్పోర్ట్స్గా పారాలింపిక్స్లో ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ పన్నెండు రోజుల ఈవెంట్ తర్వాత మన భారతదేశం ఎన్ని మెడల్స్ చేజిక్కించుకుందని చూసినట్టయితే ఇందులో seven gold medals, nine silver medals, thirteen bronze మెడల్స్తో total twenty nine మెడల్స్తో అంతర్జాతీయంగా పద్దెనిమిదవ స్థానం అయితే చేజిక్కించుకుంది. అదేవిధంగా మనం ట్వంటీ ట్వంటీ టోక్యో పారాలింపిక్స్తో కంపేర్ చేసినట్టయితే ఆ ట్వంటీ ట్వంటీ టోక్యో పారాలింపిక్స్లో మనకు five gold medals, eight silver medals, six bronze medals, total nineteen మెడల్స్తో twenty fourth ప్లేస్లో అయితే మనం అప్పుడున్నాం. అప్పటికి ఇప్పటికి చూసినట్టయితే మన పారా ఒలింపిక్ అథ్లీట్స్ అయితే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ తీసుకురావడం అయితే జరిగింది. మనం నార్మల్ అథ్లీట్స్ కంటే ఈ పారాలింపిక్స్ మన దేశాన్ని గర్వపడేలా చేయడం అయితే జరిగింది. ఈ twenty twenty four summer Paralympics యొక్క first, second, third, fourth places చూసినట్టయితే ఫస్ట్ ప్లేస్లో China ninety four gold medals, seventy six silver, fifty bronze మెడల్స్తో మొత్తం రెండు వందల ఇరవై మెడల్స్తో ఫస్ట్ ప్లేస్లో ఉండడం అయితే జరిగింది. Next forty nine gold, forty four silver, thirty one bronze మెడల్స్తో total one twenty four మెడల్స్తో great Britain second ప్లేస్ని అయితే చేజిక్కించుకుంది. థర్డ్ ప్లేస్ వచ్చేసి thirty six gold, forty two silver, twenty seven bronze మెడల్స్తో total one nought five మెడల్స్తో United states of America అయితే థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఫోర్త్ ప్లేస్లో twenty seven gold, seventeen silver, twelve bronze మెడల్స్తో total fifty six మెడల్స్తో Netherlands అయితే ఫోర్త్ ప్లేస్ చేజిక్కించుకుంది. ఇకపోతే నెదర్లాండ్స్ మరియు మన భారతదేశ పాపులేషన్ చూసినట్టయితే చాలా వరకు చాలా వేరియేషన్ ఉంటుంది. అదేవిధంగా నెదర్లాండ్ అనేది ఒక్క ఒలింపిక్లోనే యాభై ఆరు మెడల్స్ చేజిక్కించుకుంది. మన ఇండియా మెడల్స్ చూసినట్టయితే నైన్టీన్ సెవెంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మన ఇండియా దగ్గర total sixteen gold, twenty one silver, twenty three bronze medals, total sixty medals అయితే మన దగ్గర ఉన్నాయి. ఒక నెదర్లాండ్ అనే దేశం ఒక్క సమ్మర్ ఒలింపిక్స్లో చేజిక్కించుకున్న మెడల్స్ మన భారతదేశం దగ్గర అరవై మెడల్సే ఉండడం గమనించవచ్చు. ఇకపోతే ఈ twenty nine Indian medalist name చూసినట్టయితే ఫస్ట్ నేమ్ వచ్చేసి Avani Lekhara won gold medal in women's ten meter air rifle. Second Mona Agarwal won bronze medal in women's ten meter air rifle. Third Preeti Pal won bronze medal in women's hundred meter run. Fourth Manish Narwal won silver medal in men's ten meter air pistol. Fifth Rubina Francis won bronze medal in women's ten meter air pistol. Sixth Preeti Pal won bronze medal in women's two hundred meter run. Seventh Nishad Kumar won silver medal in men's high jump. Eighth Yogesh Kathuniya won silver medal in men's discus throw. Ninth Nitesh Kumar won gold medal in men's singles badminton. Tenth Tulsidas Murugesan won silver medal in women's single badminton. Eleventh Manisha Ramdas won bronze medal in women's singles badminton. Twelfth Suhas Yathiraj won silver medal in men's singles badminton. Thirteenth Rakesh Kumar and Sheetal Devi won bronze medal in mixed team compound open archery. Fourteenth Sumit Antil won gold medal in men's javelin throw. Fifteenth Nithyasree Sivan won bronze medal in women's singles badminton. Sixteenth Deepthi Jeevanji won bronze medal in women's four hundred meter run. Seventeenth Sundar Singh Gurjar won bronze medal in men's javelin throw. Eighteenth Ajit Singh won silver medal in men's javelin throw. Nineteenth Mariyappan Thangavelu won bronze medal in men's high jump. Twentieth Sharad Kumar won silver medal in high jump. Twenty one Sachin Khilari won silver medal in men's shot put. Twenty two Harvinder Singh won gold medal in men's individual recurve archery. Twenty third Dharambir won gold medal in club throw. Twenty fourth Pranav Surma won silver medal in men's club throw. Twenty fifth Kapil Parmar won bronze medal in judo men's sixty kg weight category. Twenty sixth Praveen Kumar won gold medal in high jump. Twenty seventh Hokato Sema won bronze medal in men's shot put. Twenty eighth Simran Singh won bronze medal in women's two hundred meter run. Twenty ninth Navdeep Singh won gold medal in men's javelin throw. ఈ ట్వంటీ నైన్ మెడల్స్ అన్ని పారాలింపిక్స్లో మన భారతదేశం అయితే చేజిక్కించుకుంది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.